ప్రజాప్రతినిధిగా ఎన్నికైన ఏ నాయకుడికైనా అభివృద్ధిలో తన మార్కు చూపించాలనే కోరిక ఉంటుంది. తన హయాంలో జరిగింది ఇది అని చూపించుకునేందుకు ఒక్కటైనా పక్కాగా చేసి చూపించాలనుకుంటారు. అలా మాజీ సీఎం కేసీఆర్కు కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు చాలానే ఉన్నాయి. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ రాష్ట్రంపై తన మార్కు వేయాలనుకుంటున్నారు. దానికోసమే మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుపై వెనక్కి తగ్గేదే లేదంటున్నారు. ఇప్పుడు ఇదే ఫార్ములాను షాద్నగర్ ఎమ్మెల్యే కాస్లాబాద్ శంకరయ్య కూడా ఫాలో అవుతున్నారా? విషయంలోకి వెళ్తే షాద్నగర్లో ప్రభుత్వ ఇంటర్ కాలేజీ భవనం పాడైపోయింది. ఏదో ఉందంటే అలా ఉందంతే, ఇంకెన్నెళ్ళుంటుందో గట్టిగా ఎవరూ చెప్పలేని పరిస్థితి. సో ఖచ్చితంగా కొత్తది కట్టాల్సిందే. దానికోసమే ఎమ్మెల్యే శంకరయ్య ఫోకస్ కాలేజీ మీదకి మళ్ళింది. పైగా ఒకప్పుడు తను చదువుకున్న కాలేజీ కూడా ఇదే. పైగా ఆనాటి సర్కారు కాలేజీ విద్యార్థి ఈనాటి షాద్నగర్ ఎమ్మెల్యే. తను చదివిన కాలేజీ పరిస్థితి ఇలా అయిపోవడం తనకు నచ్చలేదు. అందుకే కొత్త బిల్డింగ్ నిర్మించాలని డిసైడ్ అయ్యారు. నిజంగా ఇది గొప్ప ఆలోచన, దీంట్లో ఇంకో డౌట్ అవసరం లేదు. కానీ దాన్ని ఎలా కడుతున్నారన్నదే మేజర్ పాయింట్. ఎందుకంటే ఇప్పుడు శంకర్ ఎమ్మెల్యే, కానీ ఈ విరాళాలు వసూలు చేసి కట్టడమే కొంత గమ్మత్తుగా ఉంది. డొనేషన్లు ఫీజులు లేకుండా చదువు చెప్పే సర్కారు కాలేజీకి ఈ డొనేషన్లు ఎందుకు? ప్రభుత్వ నిధులతోనే కట్టొచ్చు కదా అనేదే కొందరి వాదన. బేసిక్గా ప్రభుత్వ కాలేజీలను ప్రభుత్వమే కడుతుంది, టెండర్లు పిలుస్తుంది, కాంట్రాక్టర్లకు అప్పగిస్తుంది. కొన్ని చోట్ల కార్పొరేట్ కంపెనీలు సిఎస్ఆర్ కింద కాలేజీ భవనాలు నిర్మించి ప్రభుత్వానికి అప్పచెప్తుంటాయి. కానీ షాద్నగర్లో జరుగుతున్నది కాస్త డిఫరెంట్గా కనిపిస్తుంది. ఎమ్మెల్యేనే ముందుకొచ్చి కొత్త కాలేజీ భవనం నిర్మిస్తామనడం గొప్ప విషయమే. కానీ తనే మొత్తం బిల్డింగ్ నిర్మాణ ఖర్చులు భరిస్తానని ఉంటే విషయం మరోలే ఉండేది. కాలేజీ కట్టిన ఖ్యాతి కూడా ఎమ్మెల్యేకే దక్కేది, అది చిరస్థాయిగా నిలిచిపోయేది. కానీ ఇక్కడ ఎమ్మెల్యే తన వంతు విరాళం ఇచ్చి మిగతా వాళ్ళ నుంచి డొనేషన్స్ తీసుకుంటున్నారు. కేవలం ఓ జూనియర్ కాలేజ్ కట్టడానికి ఇంత ప్రయాస ఎందుకు? పోనీ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే ఏమైనా ఇదంతా చేస్తున్నారా అంటే అది కాదు. ప్రతిపక్షంలో ఉన్నాం, సర్కారు సహకరించట్లేదు, అందుకే విరాళాలు వసూలు చేస్తున్నామన్న ఓ లాజిక్ ఉండేది. కానీ అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయి ఉండి విరాళాలు వసూలు చేయడం ఏంటి? ప్రభుత్వం నుంచే కొత్త కాలేజీ భవనానికి నిధులు మంజూరు చేయించవచ్చు కదా. అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం షాద్నగర్లో ఓ ఇంటర్మీడియట్ కాలేజీ కూడా నిర్మించే పరిస్థితులు లేదా? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఓ ఎమ్మెల్యే తను చదివిన ప్రభుత్వ కాలేజీ కోసం ఓ కొత్త భవనం నిర్మించాలనుకోవడం మంచి విషయమే. కానీ అది సర్కారు నిధులతోనే నిర్మిస్తే సరిపోతుంది కదా అనేది కొందరు అభిప్రాయం. ఇక్కడ మాట్లాడుకోవాల్సిన పాయింట్ మరొకటి ఉంది. రాను రాను ప్రభుత్వ కాలేజీల్లో ఇంటర్మీడియట్ చదివే విద్యార్థుల సంఖ్య తగ్గుతుంది. పైగా ప్రభుత్వ కాలేజీలో నాణ్యమైన ఇంటర్ విద్య దొరకదనే అభిప్రాయం ఎంతోమంది తల్లిదండ్రులు ఉంది. అలాగని సర్కారు విద్యా సంస్థలో చదివే చెప్పడం లేదనట్లేదు. ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీల్లో చదివి ఉన్నత స్థాయికి ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో కొందరు కుటుంబ ఆర్థిక స్తోమత సరిపోకనో లేక చదువును మధ్యలో ఆపే ఇష్టం లేకనో ప్రభుత్వ కాలేజీలో చేరుతున్నారు. చదువుపై వాళ్ళకున్న ఆసక్తితో బాగా చదివి ఉన్నత స్థాయికి వెళ్తున్నారు. కానీ ఇలాంటి స్టూడెంట్స్ క్లాస్కి ఎంతమంది ఉంటారు? నలుగురు ఐదుగురికి మించి కనిపించరు. మిగతా వాళ్ళంతా ఏదో సర్టిఫికేట్ కోసం జాయిన్ అయినట్టే ఉంటుంది వారం. గవర్నమెంట్ కాలేజీలో చేరితే ఎవరు పట్టించుకోరు, క్లాసులకు వచ్చినా రాకున్నా ఎవరు అడగరు, జస్ట్ అటెండెన్స్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది.
అది లేకపోయినా కూడా ఈజీగా మేనేజ్ చేయొచ్చు. ఇలా ఒక్కో స్టూడెంట్స్కి కొన్ని కొన్ని లెక్కలు ఉంటాయి. సో ఎమ్మెల్యే శంకరయ్య ఎంత మంచి కాలేజీ కట్టినా రాబోయే రోజుల్లో అందులో చేరేది ఎంతమంది? పైగా కాలేజీలో చదువును చూసి చేరతారు కానీ బిల్డింగ్ని చూసి కాదు కదా. మరి ఇంతటి దానికి అంతటి బిల్డింగ్ ఎందుకు, ఇన్నిన్ని విరాళాలు దేనికి అన్నదే ఇప్పుడు జరుగుతున్న చర్చ. ఓ మంచి పని కోసం విరాళాలు సేకరించినప్పుడు దాని ద్వారా జరిగే మంచి కూడా కొన్నేళ్ల పాటు కొనసాగాలి. అప్పుడే ఆ విరాళాలకు అర్థం ఉంటుంది. అలాగని బిల్డింగ్ కట్టొద్దని కాదు, విరాళాలు సేకరించి కట్టడం దేనికి అన్నదే పాయింట్. పేద విద్యార్థులకు మంచి చదువు చెప్పించాలనే ఉద్దేశం కనుక ఎమ్మెల్యేకు ఉంటే తనే ఓ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఓపెన్ చేయాల్సింది. ఇదే బిల్డింగ్ మరో చోట కట్టి 1 నుంచి ఇంటర్ వరకు నాణ్యమైన విద్యను అందించేందుకు కృషి చేయాల్సింది. కేవలం పేద కుటుంబాల నుంచి వచ్చిన మెరిట్ స్టూడెంట్స్కి మాత్రమే అడ్మిషన్ ఇవ్వాల్సింది. అప్పుడు ట్రస్ట్ పెట్టి చదివిస్తున్నారనే మంచి పేరుతో పాటు ఎంతోమంది పేద విద్యార్థులకు మేలు జరిగేది. ఇక్కడున్న మరో లాజిక్ ఏమిటంటే, ప్రభుత్వ కాలేజీని విరాళాలతో కట్టినా ప్రభుత్వ నిధులతో కట్టినా దాని ముందుండే శిలాఫలకం మీద కాస్లాబాద్ శంకరయ్య పేరే ఉంటుంది. అది ఆ కాలేజీ కాంపౌండ్ వరకే పరిమితం అవుతుంది. అదే ట్రస్ట్ ఓపెన్ చేసి నిరంతరం నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తే ఎమ్మెల్యే శంకరయ్య పేరు మరో స్థాయికి వెళ్ళే అవకాశం ఉండేది. శంకరన్న స్కూలు కాలేజీ కట్టించి మరీ పేదలకు చదువు తెప్పిస్తుండు అనే పేరు వచ్చేది. ప్రభుత్వ కాలేజీ కోసం విరాళాలు సేకరించి కట్టడం వల్ల అది ఓ భవనంలా మిగిలిపోతుందే తప్ప అది ఆయన ఆశయాన్ని నెరవేర్చేదిగా మాత్రం ఉండదు. కొన్నాళ్ళ ముచ్చటగా ఉంటుందే తప్ప కొన్నేళ్ల పాటు గుర్తుండిపోయే గొప్ప పనిగా ఉండపోదనే టాక్ కూడా వినిపిస్తుంది. ఏదేమైనా అభివృద్ధి అనేది శాశ్వతం. అది చేసిన ఘనత కూడా శాశ్వతంగా నిలిచిపోవాలి తప్ప తాత్కాలికంగా మిగిలిపోకూడదు. అభివృద్ధికి ఎవరు అడ్డం కాదు, మంచి పనిని ఎవరు అడ్డుకోవాలనుకోరు. కానీ ఆ మంచి కొన్నేళ్ల పాటు కొనసాగాలనుకోవడం, చేసిన పనికి ఓ అర్థం ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదు. సరే, కానీ ఏదో రకంగా ప్రభుత్వ జూనియర్ కాలేజ్కి ఒక కొత్త బిల్డింగ్ అయితే రూపుదిద్దుకుంటుంది.